కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ఈ యొక్క 2026వ సంవత్సరము, మరి ఈ యొక్క 25వ దినంలోకి మనం వచ్చాం. మరి ఈ రోజున మనం ప్రభువుని స్తుతించి ఆరాధించుకుంటున్నాం. ప్రియ దేవుని పిల్లలారా, ఈ ఆరాధన అంతట్లో కూడా మీరు మాకు తోడుగా ఉంటారని, ఈ కార్యక్రమం అంతటిని కూడా మీరు వీక్షిస్తూ మరి దేవుని యొక్క ఆత్మ కార్యాలను మీరు చూస్తారని నేను నమ్ముతూ ఉన్నాను. ఆ విధంగా మనం ముందుకు వెళ్దాం. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు, సాటి లేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే, సాటి లేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. పరమపురిలో వరదా నిరతం దూత గణములు స్తుతులను సల్పి, పరమపురిలో వరదా నిరతం దూత గణములు స్తుతులను సల్పి, శుద్ధుడు పరిశుద్ధుడనుచు పూజనుందే దేవుడ నీవే, శుద్ధుడు పరిశుద్ధుడనుచు దూతనుందే దేవుడ నీవే. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు, సాటి లేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే, సాటి లేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. స్తోత్రం. ఆమేన్. జిగటమనే మానవులంతా పరమ కుమ్మరి ప్రభుడవు నీవే. జిగటమనే మానవులంతా పరమ కుమ్మరి ప్రభుడవు నీవే. సృష్టికర్తను మరచి జనులు సృష్టినే పూజించుట తగునా? సృష్టికర్తను మరచి జనులు సృష్టినే పూజించుట తగునా? రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు, సాటి లేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. స్తోత్రం.
సాటి లేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే.
ఆమేన్. పెంట కుప్పల నుండి దీనుల పైకి లేపే ప్రభుడవు నీవే. పెంట కుప్పల నుండి దీనుల పైకి లేపే ప్రభుడవు నీవే. గర్వమణచి గద్దెను దింపి గనులనైనా మేపవగట్టి, గర్వమణచి గద్దెను దింపి గనులనైనా మేపవగట్టి, రేయి పగలు నీ పాద సేవే జీవదాయక చేయుట మేలు. సాటి లేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. స్తోత్రం.
సాటి లేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే.
గ్లోరీ. ఆమేన్. నరుల నమ్ముట కంటే నిజముగా నీదు శరణము శరణము దేవా. నరుల నమ్ముట కంటే నిజముగా నీదు శరణము శరణము దేవా. రాజులను ధర నమ్ముట కంటే రాజరాజు నాకాశ్రయము. రాజులను ధర నమ్ముట కంటే రాజరాజు నాకాశ్రయము. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు. సాటి లేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. సాటి లేని స్తోత్రం.
దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే.
గ్లోరీ. అగ్నివాసన నాటకుండా అబేద్నెగోలుతో నడచిన దేవా. అగ్నివాసన నాటకుండా అబేద్నెగోలుతో నడచిన దేవా. దానియేలును సింహపు బోనులో ఆదుకున్న నాథుడ నీవే. దానియేలును బంధపు బోనులు ఆదుకున్న నాథుడ నీవే. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. స్తోత్రం. గ్లోరీ. ఆమేన్. పరమ గురుడవు, ప్రభులకు ప్రభుడవు, పరము చేర్చే పదము నీవే. పరమ గురుడవు, ప్రభులకు ప్రభుడవు, పరము చేర్చే పదము నీవే. అడుగు జాడలు నడచిన హానోకు పరము చేరే ప్రాణము తోడా. అడుగు జాడలు నడచిన హానోకు పరము చేరే ప్రాణము తోడా. రేయి పగలు నీ పద సేవే. స్తోత్రం.
జీవదాయక చేయుట మేలు.
ఆమేన్. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. స్తోత్రం.
సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే.
ఆమేన్. మృతుల సహితము లేపినావు, మృతిని గెలిచి లేచినావు. మృతుల సహితము లేపినావు, మృతిని గెలిచి లేచినావు. మృతులనెల్లా లేపేవాడవు, మృత్యువును మృతి చేసి నీవు. మృతులనెల్లా లేపేవాడవు, మృత్యువును మృతి చేసి నీవు. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలారా, మీ అందరికీ వందనాలు.